Friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, భూమికి మంచి రోజులు రాబోతున్నాయా? భూమి గగన్లు మరి ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళు మరి ఇద్దరికీ కూడా ప్రైవసీని ఇస్తున్న ఇటు కృష్ణప్రసాద్, అటువైపు శారదా ఫ్యామిలీ. మరి ఇద్దరు మాట్లాడుకున్నారా? మనసులో మాట భూమి చెప్పేసిందా? మరి గగన్కి ఆనందంలో ఏం చేయబోతున్నాడు? ఇంకెందుకు ఆలస్యం? మరి భూమి గగన్లు త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నక్షత్ర తన ఫ్రెండ్స్ అందరికీ కూడా బర్త్డే పార్టీకి ఇన్విటేషన్ కోసం అని చెప్పి వెళ్తుంది. వాళ్ళందరూ కూడా దగ్గర గ్యాదర్ అవుతారు. ఏంటే నక్షత్ర, ఇంకా రేపే నీ బర్త్డే, కానీ నువ్వు మాత్రం మీ బావస్తాడు కేక్ తినిపిస్తాడు అని కథలు చెప్తున్నావు, అసలు గగన్ వస్తాడా అని చెప్పి అడుగుతారు. ఎందుకు రాడే? వస్తాడు, నాకు ఆ పూర్తి నమ్మకం ఉంది. ఎందుకు వస్తాడు? నువ్వు ప్రపోజల్కి రిజెక్ట్ చేశాడు కదా, తనకు నువ్వంటే ఇష్టం లేదు కదా, అది తను ఎవరినో ప్రేమిస్తున్నానని కూడా చెప్పాడంటున్నావు కదా కదా అవును కదా, అలా ఎలా వదిలేస్తాను? నాకు నచ్చిన వాడిని నేను దక్కించుకోవాలి, దక్కేంతవరకు ఎక్కడికైనా వెళ్తాను, ఏదైనా చేస్తాను. ఫస్ట్ రైవల్స్గానే ఉంటామనుకో, తర్వాత తర్వాత మేమిద్దరమే బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోవచ్చేమో కదా. అట్లా నా ప్లాన్ నాకుంది, మీరు చూస్తూ ఉండండి. నాకు I love you చెప్పే రోజు ఖచ్చితంగా వస్తుంది, నేను నమ్ముతున్నాను, మీరు నమ్మండి. ఇప్పటి వరకు ఈ నక్షత్ర అనుకున్నవన్నీ జరగలేదా మరి అని చెప్పేసి అనంగానే, సరే నక్షత్ర, ఇంతకీ మీ ఇంట్లో పార్టీ అంటే చాలా ఆతృతగా అనిపిస్తుంది, అందరినీ పిలుస్తారు, గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తారు. మన ఫ్రెండ్స్ అందరిలో బర్త్డే పార్టీస్ ఉంటాయి కానీ నీ బర్త్డే పార్టీ ఎవ్వరికీ జరగదు. నిజంగా అసలు ఆ వెరైటీస్, ఆ డాన్స్ ప్రోగ్రామ్స్ చూస్తే కళ్ళు చెదిరిపోతాయి, అంత ఘనంగా చేస్తారు. ఎందుకే నువ్వంటే మీ ఇంట్లో వాళ్ళకి అంత ప్రేమ? అవును, మా మమ్మీ డాడీకి ఏకైక పుత్రికని కదా, అందుకే నన్ను అందరి ముందు చాలా గర్వంగా అలా చేసుకోవడం వాళ్ళకి ఆనందంగా అనిపిస్తుంది, నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి, ఎప్పుడెప్పుడు నీ బర్త్డే వస్తుందా, నీ పక్కన నుంచి కేక్ కట్ చేయడంలో మేము ఉంటామని చాలా క్యూరియాసిటీగా ఉంది నక్షత్ర. ఇంకెందుకు, రేపు నైటే కదా, కొంచెం ఓపిక పట్టండి. మా మమ్మీ నాకు అసలు ఎలాంటి డ్రెస్ సెలెక్ట్ చేసిందో తెలుసా? మహారాణి గెటప్లో లాగా చాలా బాగుంది. ఆ డ్రెస్లో మీరు నన్ను చూస్తే ఇది నక్షత్రానేనా అని గుర్తుపట్టలేనంత అందంగా ఉంటాను. రేపు చూస్తారు కదా ఫంక్షన్లో. ఓకే బాయ్, సీ you అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకా ఇదిలా ఉండగా ఇంటి దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉండగా అపూర్వ ఇంకా పిన్ని బయట మరి స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుని వైకుంఠపాళి ఆడుకుంటూ ఉంటారు. ఇంకెవరికి వాళ్ళు పనుల్లో ఉంటారు. అప్పుడు భూమికి ఆలోచన వస్తుంది. మామయ్య ఫోన్ చేయమని చెప్పి అన్నారు కదా, ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పేసి సెల్ ఫోన్ నుంచి శారద ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తుంది. శారద పూర్ణి అక్కడే ఉంటారు. వెంటనే ఫోన్ రింగ్ అవడంతో శారద వచ్చి లిఫ్ట్ చేస్తుంది. హలో ఎవరమ్మా అనగానే, ఆంటీ నేను భూమిని. అమ్మా భూమి నువ్వా? ఎంత సంతోషంగా ఉందమ్మా, వెళ్ళిపోయినప్పటి నుంచి ఫోన్ లేదు ఏం లేదు. నువ్వున్నప్పుడు ఇల్లు ఎంతో కళగా ఉండేది, నువ్వు లేకపోవడంతో బోసిపోయింది భూమి. వచ్చేరాదమ్మా, ఇంకెన్ని రోజులు ఉంటావమ్మా అక్కడ అని చెప్పి అడుగుతుంటే, అయినా ఈ ఆంటీ నీకు గుర్తు రాలేదా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా పక్క నుంచి పూర్ణి కూడా ఒక్కొక్క మాట అంటూ ఉంటే భూమి చాలా డల్గా నీరసంగా దీనంగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి భూమి, ఏంటి గొంతంతా అలా ఉంది? టైంకి ట్యాబ్లెట్లు వేసుకుంటున్నావా, తింటున్నావా? కానీ నీ వాయిస్ ఇన్నాళ్లలాగా అలా వినిపించట్లేదు అని చెప్పి అనగానే కొంచెం నీరసంగా ఉంటుంది, టైంకి అన్నీ వేసుకుంటున్నాను, పర్వాలేదా ఆంటీ. పూర్ణి భూమి నేను డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నాను, నువ్వు ఉన్నప్పుడు రోజు చెప్పినా కానీ పట్టించుకునేదాన్ని కాదు. గురువుగారు లేకపోయేసరికి విద్య మీద మనసు వెళ్ళిందో ఏమో, రోజు ప్రాక్టీస్ చేస్తున్నాను భూమి, నువ్వు వచ్చిన తర్వాత నీకు మొత్తం చూపిస్తాను అని చెప్పి అనగానే భూమి అనుకుంటుంది, ఇప్పుడప్పుడే నేను ఏం వస్తాను, వచ్చినట్లయితే పూర్తిగా నన్ను ఇక్కడి నుంచి వెలేస్తారు నాన్న, కాబట్టి దూరంగానే మాట్లాడుకోవాలి తప్ప తన దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయకూడదు. ఇంకా భూమి పూర్ణితో మాట్లాడుతూ ఉండగా పూర్ణి, రా భూమి, త్వరగా వచ్చే భూమి, నువ్వెలా వచ్చే నువ్వు వచ్చినప్పటికీ నేను అంతా డ్యాన్స్ అంతా నేర్చుకుంటాను అని చెప్పేసి అనగానే, వస్తాను పూర్ణి, వస్తాను, త్వరలోనే వస్తానులే మీ అన్నయ్య అనగానే గగన్ ముందు ఫోన్ రాగానే పూర్ణి శారద మాట్లాడుతుండడం చూసి ఆగమేఘాల మీద బయటికి దిగి వస్తాడు. రావడం రావడంతోనే పూర్ణి ఫోన్ ఎవరు అనే లోపల భూమిరా అన్నయ్య నువ్వు మాట్లాడు అని చెప్పి ఫోను చేతికి ఇచ్చి శారద పూర్ణి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. హలో భూమి అని చెప్పేసి ఆనందం ఉరకలు వేస్తూ ఉంటుంది. ఇంకా వెనక అక్కడి నుంచి ఫోన్లో చాలా డల్గా భూమినే అని చెప్పేసి అంటుంది. నీ ఆరోగ్యం ఎలా ఉంది భూమి? నేను నీకోసం ఎన్నో మాటలు మాట్లాడాలని, ఎన్నో చెప్పుకోవాలని గుడికి వచ్చాము. కానీ అక్కడ జరిగింది పూర్తిగా వ్యతిరేకమైపోయింది. అక్కడ ఒక్కరోజు కూడా కూడా మనం మాట్లాడలేకపోయాం, చాలా మిస్ అయిపోయాం భూమి. ఇప్పటికైనా నీ మనసులో ఉన్న మాట ఫోన్లో చెప్పు భూమి. నేను నీ గుడిలో అందరి ముందు చెప్పాను నేను నిన్ను ప్రేమిస్తున్నానని. నువ్వు కూడా నన్ను ప్రేమిస్తే మనకెవ్వరూ అడ్డురారు. మనం ఈ ప్రపంచాన్నే ఎదిరించవచ్చు. ప్రేమికులకు అంత ధైర్యం ఉంటుంది. చెప్పు భూమి, ఏ విషయం చెప్పువా అని చెప్పేసి ప్లీజ్ భూమి అని అడుగుతూ ఉంటే, గగన్ గారు మీతో మాట్లాడాలి, కానీ ఇలా కాదు, ఖచ్చితంగా మీతో మాట్లాడతాను. మీ ప్రేమకి న్యాయమే జరుగుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగాలని కోరుకుంటున్నాను. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కొన్ని రోజులు నాకు సమయం కావాలి. ఆ తరువాత మీరు ఎలా చెప్తే అలాగే చేద్దాం. ఏంటి భూమి, సమయం కావాలా? ఎంతకాలం కావాలి? తీసుకో భూమి, నీకంటే నాకు ఎక్కువేమీ కాదు. నీకోసం ఈ జన్మే కాదు, ఏ జన్మలో అయినా సరే నువ్వే నాకు భార్యగా రావాలి. ఏడు జన్మలు ఏడు జన్మలు ఎత్తైనా సరే నేను భార్యను దక్కించుకుంటాను. ఆ శరత్చంద్ర అడ్డం పడుతున్నాడు. అసలు అతనికి నీకు సంబంధం ఏంటి భూమి? అతను నీకు అతను నీకు సొంత తండ్రిలాగా మాట్లాడతాడేంటి? తల్లిదండ్రులు లేకపోయినా భూమికి డ్యాన్స్ చేయడం కోసం మా ఇంటికి వచ్చావు. అలాంటప్పుడు నీకు ఆశ్రయం ఇచ్చాము. కానీ నేను దానికోసం మాట్లాడలేదు. నీ మంచితనం, నీ అంకిత భావం ఇవన్నీ చూసి నాకు నువ్వు మనసుకు నచ్చావు. దానికి నాకు ఇష్టం లేదని చెప్పడానికి సంబంధం ఏంటి? శరత్చంద్ర గారు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? గగన్ గారు, దయచేసి అతన్ని ఏమీ అనకండి. అతను నా కోసం చాలా ఖర్చు చేశారు. మా నాన్న నాకెవరో తెలీదు. కనిపించే ఆ మనిషిని నాన్న అనుకుంటున్నాను. మీరు నన్ను నొప్పించాలి అని అంటే అతను ఏదో ఒకటి అనండి, లేదు నన్ను నొప్పించకూడదు అంటే అతన్ని ఏమీ అనకండి అని చెప్పేసి అనేసరికి, సరే భూమి, నువ్వేం చెప్తే అలాగే, కానీ నువ్వు మాత్రం నాకే దక్కాలి. నా మనసుకి నువ్వు తప్ప నేను ఇంకెవ్వరికీ దగ్గర కాలేను అని చెప్పేసి ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. ఇంకా అప్పుడే శరత్చంద్ర గారు వస్తూ ఉంటారు. భూమి ఆయన వస్తున్నారని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా వెంటనే గగన్ ఫోన్ కట్టవంగానే హలో హలో అని చెప్పేసి సరే అని చెప్పి ఇంకా వచ్చి సోఫాలో కూర్చుంటాడు. ఇంకా భూమి వెళ్ళి తను కూడా తన రూమ్లో కూర్చుంటుంది. ఇంకా వెంటనే శరత్చంద్ర గబగబా వచ్చి భూమి భూమి అని చెప్పి పిలవంగానే అంకుల్ అని చెప్పేసి వచ్చి కూర్చుంటుంది. ఎలా ఉందమ్మా ఆరోగ్యం, అంత బాగుందా?
టైంకి భోజనం ట్యాబ్లెట్లు వేసుకుంటున్నావా? వేసుకోవాలమ్మా, లేదంటే ఆరోగ్యం ఇవాళ ఉన్నట్టు రేపు ఉండదు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అనగానే, సరే అంకుల్ జాగ్రత్తగానే ఉంటున్నాను, నా కోసం మీరైతే బెంగేం పెట్టుకోకండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పేసి శరత్చంద్ర లోపలికి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమిని చూసి మీరా ఇంకా ఇందు వీళ్ళంతా వచ్చేస్తారు. ఏంటి బిందు, ఏంటి మీరా, సారీ ఏంటి భూమి దిగులుగా కూర్చున్నావు? రామ్మ, నువ్వు ఇందుతో పాటు కూర్చుని సరదాగా ఉండు, ఇదిగో ఈ మెహందీ పెట్టుకోండి అని చెప్పేసి మీరా తీసుకొచ్చి గోరింటాకు అవన్నీ కూడా భూమికి ఇస్తుంది. భూమి ఆ గోరింటాకు తీసుకుని ఇంకా ఇందు, భూమి నీకు డిజైన్స్ వచ్చా, నాకు కూడా పెడతావా అని చెప్పేసి అంటుంది. సరే పెడతాను రా అని చెప్పేసి బిందు భూమి దగ్గర కూర్చుంటుంది. భూమితో మాట్లాడుతూ, భూమి నాకు ఈ పార్టీకి కొత్త డ్రెస్ వేసుకోవాలని చాలా అనిపించింది, ఈ ఫంక్షన్ గ్రాండ్గా చేస్తారు కదా అందుకని. కానీ అత్తయ్య, ఏమైంది అత్తయ్య? అత్తయ్య ఇందు బట్టలు ఇందు బట్టలు ఉన్నాయి కదా అవి వేసుకో సరిపోతాయి అని చెప్పేసి అంది. మనసుకి బాధేసింది అని చెప్పి అనగానే, అలాగా, అదేంటి నీ కొత్త బట్టలు కొందంట, పాత బట్టలు వేసుకోవాలంట, అయినా మీ మామయ్య మొత్తం చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేస్తుంటే నీకు డ్రెస్ కొనడానికి ఏమైంది ఇందు అని చెప్పి అడిగేసరికి, సరే సరేలే ముందు మనం ఎవరెవరు వస్తారో ఏంటో అన్నది అన్నీ కూడా మీ అన్నయ్య చెప్తానన్నారు, ఎలా ఉండాలి అన్నది అని చెప్పి అనగానే, సరే నీకు గోరింటాకు పెట్టేస్తాను రా అని చెప్పి ఇందుకి రెండు చేతులకి భూమి గోరింటాకు పెడుతుంది. ఇంకా భూమికి కూడా ఇందు కొంచెం హెల్ప్ చేసి తనకి కూడా ఇద్దరు పెట్టుకుంటారు. ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. భూమి, మొదటిసారి నిన్ను చూశాక ఇలాంటి అమ్మాయి నాకు వదినగా వస్తే బాగుండు అని చెప్పేసి అనిపిస్తుంది తెలుసా అని చెప్పి అనగానే భూమి ఉలిక్కి పడుతుంది. ఏంటన్నావు? అదే నీలాంటి అమ్మాయి నాకు వదినగా. ఓహో, చెర్రీకి చెర్రీకి గగన్కి చెల్లెలు కదా ఇందు కూడాను. గగన్ని మనసులో ఇష్టపడుతున్నారు కాబట్టి తనకి నేను భార్యగా వస్తే ఇందుకు కూడా ఇష్టమే, నాలాంటి వదిన కావాలని కోరుకుంటుంది కదా. నిజంగా ఈ కుటుంబం కుటుంబం చాలా ప్రేమ చూపిస్తున్నారు. ఇటు సార్ ఇటు పూర్ణి ఇష్టపడుతోంది, అటు ఇందు ఇష్టపడుతుంది, ఇటు అందరూ నన్ను నేనంటే ప్రేమ చూపిస్తున్నారు. కానీ నా గతం ఏంటో తెలిసిన తర తెలిస్తే వీళ్ళందరూ ఊహకందని విధంగా ఉంటారు. కాబట్టి త్వరలోనే టైం చూసుకుని నా సంగతి అంతా కూడా ఇంకా అంకుల్కి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇందు ఇందు వాళ్ళ అత్తయ్య సౌందర్య అందరితో వాళ్ళ ఆయనతో కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి ఏంటండి పదహారు రోజులు అయిపోయింది పెళ్ళయ్యి, పదహారు రోజుల పండగ చేయాలి కదా, ముత్తైదుల్ని ఆహ్వానించాలి. అందరి దగ్గర నుంచి ఇందుకి మాంగళ్య సూత్రాన్ని తీసి పసుపు తాడు తీసి మంగళసూత్రాలు మెడలో వేయాలి. కాబట్టి మీరా గారికి ఫోన్ చేసి మన పెట్టిపోతులన్నీ కూడా తీసుకుని రమ్మని సిద్ధం చేయాలి అని చెప్పి అనగానే, ఆగవే, వాళ్ళేదో బర్త్డే పార్టీ చేస్తున్నారు కదా, అదైనాక మాట్లాడొచ్చు కదా. ఏమండి బర్త్డే పార్టీని అంత గ్రాండ్గా చేసినప్పుడు ఏ ఇందు కూడా వాళ్ళ మేనకోడలే కదా, తనకి ఇస్తానన్న గార్మెంట్ ఫ్యాక్టరీ, తర్వాత బంగారం, ఆ తర్వాత ఇంకా వెండి సామాను, మనకు రావాల్సిన అన్నీ కూడా ఆగిపోయాయి కదండి. అవన్నీ కూడా ఇస్తే ఎంతో కొంత మనం సేవ్ అవుతాం కదా. వాళ్ళు మనం ఎప్పుడు నోరు విప్పి ఇప్పకపోతే వాళ్ళు ఎప్పుడు ఇవ్వడానికి సంసిద్ధంగా లేరు. అలా అని చెప్పి మనం ఎన్ని రోజులు ఉపయోగపడతాం? అందుకనే మీరాకి ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పి మీరాకి ఫోన్ చేస్తుంది. చెప్పండి వదిన గారు, బాగున్నారా? మా అమ్మాయి ఎలా ఉంది? మీ మా అమ్మాయి బాగుందా అని అడుగుతూ ఉంటారు. ఇంకా అదేంటి మీరా గారు, మీ అమ్మాయి పుట్టింట్లోనే ఉంటుంది, ఇది అత్తిల్లు కాదు కదా అని చెప్పి అనగానే, ఏంటండి మీరు అనేది? అవును, మీ అమ్మాయి ఇప్పుడు ఇక్కడున్నా మీ పుట్టింట్లో ఉన్నట్టే లెక్క. తనకి ఒక్కరోజు కూడా మేం కాదు కదా, ఎవరు తనకు గుర్తు రాలేదు, మీరు తప్ప అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా భూమి గోరింటాకు పెట్టుకుంటూ ఉంటే కొంచెం దూరంలో కూర్చుని చెర్రీ అలా భూమి వంకి తదేకంగా చూస్తూ ఉంటాడు. భూమి ఇలా గోరింటాకు పెట్టుకుంటూ ఉండి ఇలా పైకి చూస్తూ ఉంటుంది. చెర్రీ చూస్తూ ఉంటాడు, మళ్ళా పక్కకు తిప్పుకుంటాడు. ఇంకా అలా నాలుగైదు సార్లు చేస్తాడు. భూమికి అర్థమైపోతుంది తను ఎందుకో తన వంక చూస్తున్నాడు అన్న ఫీలింగ్ తెలిసిపోతుంది. ఇంకా వెంటనే గబగబ నడుచుకుంటూ వెళ్ళి, చెర్రీ ఇదేం బాలేదు. ఏం బాలేదు భూమి అనగానే, నువ్వు చేస్తున్న పని ఏం బాలేదు. నేనేం చేశాను? నువ్వు నన్ను చూస్తున్నావు కదా, మళ్ళీ మొహం తిప్పుకుంటున్నావు. అయినా నా ముఖంలో అయినా బొమ్మలు తిరుగుతున్నాయా? చేతికి గోరింటాకు పెట్టుకుంటున్నాను, అంతకు మించి ఏం లేదు. అయినా నువ్వెందుకు చూస్తున్నావు అనగానే, ఎలా చెప్పాలి మువ్వా నీతో, నా మనసంతా నువ్వే ఉండిపోయావు. ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పాలి అనుకుంటున్నాను. ఏదో ఒకటి ఆటంకం వస్తూనే ఉంది, కానీ చెప్పలేకపోతున్నాను. ఈసారైనా నక్షత్ర బర్త్డే అయిపోయినాకైనా నీకు నేను ప్రపోజ్ చేయాలి, నీ మనసులో ఏముందో తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ మౌనంగా ఉంటాడు. ఏంటండి ఇంతగా నేను అరుస్తుంటే మీరు మౌనంగా ఉంటారేంటి అని చెప్పానంగానే, ఏం చెప్పమంటావు అని చెప్పేసి అనగానే చెర్రీ, ఏం లేదు మువ్వా, నిన్ను చూస్తే అసలు ఈ మా ఇంటికి వచ్చిన కొత్తల్లో ఉన్న భూమివేనా అని గుర్తు అని అనిపిస్తుంది. ఏ ఎందుకు అట్లా అనిపిస్తుంది? అసలు నువ్వెవరో తెలీదు, అలాంటిది నేను నేను తీసుకొచ్చి అన్నయ్య వాళ్ళ ఇంట్లో సేఫ్గా ఉంటావని నేను తీసుకొచ్చి పెట్టాను. కానీ నువ్వు మా ఇంటికి కూడా ఎలా దగ్గరయ్యావో, అసలు ఎలా వచ్చావో, ఎలా ఉన్నావో, ఎలా మా ఇంట్లో ఉంటున్నావు అనేది నాకు ఆశ్చర్యం. అందుకే చూస్తున్నాను మువ్వా అని చెప్పేసి అంటాడు. అంతే కదా అని చెప్పేసి అనుకునేసరికి అంతే, అంతకు మించి ఏం లేదు అని చెప్పి కొంచెం భయపడతాడు చెర్రీ. కానీ భూమి మాత్రం అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆలోచిస్తూ ఆ కప్పు, తనకిచ్చిన కప్పు ఆ కిటికీ మీదే ఉండటంతో ఒకసారి ఆ కప్ని చూస్తుంది. ఆ కప్పులో మరి చెర్రీ ఫోటో, భూమి ఫోటో వేసిన కప్పుని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి చెర్రీ కప్పు మీద మా ఇద్దరి ఫోటో ప్రింట్ చేయించాడు అంటే చెర్రీ మనసులో నేనున్నానా? నన్ను తను ఇష్టపడుతున్నాడా? సారీ చెర్రీ, చాలా ఆలస్యంగా నీ మనసులో నేనున్నానని నాకు తెలిసింది. కానీ ఇది ఎప్పటికీ జరిగే పని కాదు. నువ్వు నాకు మరిదితో సమానం. మీ అన్నయ్యని నేను చాలా ఇష్టంగా ప్రేమిస్తున్నాను. నా లైఫ్లో మొత్తం గగన్కి అంకితం. అతను నన్ను మనసా వాచ కర్మన ప్రేమిస్తున్నారు. అతను ప్రేమించకముందే నేను చిన్నప్పటి నుంచే లవ్లో పడిపోయాను. అలాంటిది ఇప్పుడు నువ్వు నన్ను ఆరాధించినా అభిమానించినా ఒక మరిదిగా ఉండిపోవాల్సిందే తప్ప ఎప్పటికీ నీ మనసులో నేనున్నానన్న విషయం ఎవరికీ చెప్పకూడదు అని చెప్పేసి అనుకుంటుంది. కానీ చెర్రీ మనసులో నేను నా స్థానం ఇలా ఉందని తెలిస్తే తనని మార్చే ప్రయత్నం చేస్తాను. తనకి నా మనసులో వాళ్ళ అన్నయ్యని నేను ప్రేమిస్తున్నానని చెప్పేస్తాను. అప్పుడైనా చెర్రీకి అసలు విషయం తెలిస్తే తన మనసులో నుంచి ఆ మాటని తీసేస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా భూమి చెర్రీ దగ్గరికి మళ్ళా వస్తుంది. చెర్రీ గారు మీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా చెర్రీకి అంతులేని ఆనందంగా ఉంటుంది. భూమి మాట్లాడాలి అంటుంది అంటే ఏదో తనని ప్రేమిస్తున్నానని చెప్తుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఇక్కడ కాదు బయట గార్డెన్లో మాట్లాడతాను అని చెప్పి అనగానే పదమువ్వా ఎక్కడైనా పర్వాలేదు నాకేం పర్లేదు అనుకుంటూ వెళ్తూ ఉంటే ఇందు చూస్తుంది. అమ్మయ్య అన్నయ్య తన మనసులో మాట చెప్పేయడానికి సిద్ధంగా ఉన్నట్టున్నాడు. ఏదేమైనా ఈ బర్త్డే పార్టీలు ఇవన్నీ కూడా మనకి వచ్చే లోపల ఎవరికి వాళ్ళకి మనసులో ఉన్న మాటలు చెప్పుకుంటారేమో అని చెప్పి అనుకుంటూ ఇంకా అన్నయ్య గుడ్ న్యూస్ చెప్తాడులే అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఈ లోపల చెర్రీని బయటకు తీసుకెళ్ళి, భూమి, చెర్రీ నాకు సహాయం చేస్తావా? ఏంటి భూమి అనగానే, ఏం లేదు, నీకు విషయం చెప్పాలి. నాతో ఒక విషయమా? ఏంటది? అదే నా మనసులో మీ అన్నయ్య మనసులో ఒకటే ఉంది. మీ అన్నయ్య నన్ను ప్రేమిస్తున్నారు, నేను కూడా అతన్ని ప్రేమిస్తున్నాను. కానీ అంకుల్కి ఇష్టం లేదు. అంకుల్ నా ఇంటితో సంబంధాలు వద్దంటున్నారు. నాకేమో అంకుల్ని కూడా కావాలనుకుంటున్నాను. ఇటు నాకు గగన్ గారు వాళ్ళు కూడా కావాలి. కానీ ఇది ఎలా సాధ్యమవుతుందో నాకు తెలియటం లేదు. ఇప్పటి వరకు నాకు నువ్వు చాలా సహాయం చేసావు. నేను ఎవరో తెలియనప్పుడు తీసుకొచ్చి మా ఇంట్లో నువ్వు పెట్టావు. ఇప్పుడు నేను ఎవరో తెలిసిన తర్వాత, మీ కుటుంబానికి నేను ఎలాంటి మనిషి తెలిసిన తర్వాత అనగానే చెర్రీకి గుండె ఆగినంత పని అవుతుంది. ఏంటి గగన్ అన్నయ్య ప్రేమించింది నిన్న అని చెప్పేసి మనసులో బయటికి ఏడవాలో నవ్వాలో తెలియక అలా ఉండిపోతాడు. ఏంటి చెర్రీ, నేను ఎన్ని మాటలు మాట్లాడుతుంటే మాట్లాడటం లేదు. అబ్బే ఏం లేదు మువ్వా, నీ నువ్వు ప్రేమించిన ప్రేమకి ఎటువంటి డోకా లేకుండా నీకే సహాయమైనా చేస్తాను, తప్పకుండా చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. చాలా thanks cherry, అర్థం చేసుకున్నందుకు అని చెప్పేసి భూమి వెళ్ళిపోతుంది. ఇంకా హోరున వర్షం పడుతూ ఉంటుంది. చెర్రీ కు కింద కూర్చుని బోరున విలపిస్తూ ఉంటాడు. నిజంగా నేను ప్రేమించిన అమ్మాయి మనసులో నేను లేనా? ఇంతకాలం తనకి నేనంటే ఇష్టమేమో అనుకున్నాను. కానీ అన్నయ్య ఎప్పుడూ ఎవరిని పాపం ఇష్టపడలేదు. తను మనసులో పడ్డ వ్యక్తి భూమినే ఫస్ట్ ఫస్ట్ ఇష్టపడినట్టున్నాడు, భూమిని కావాలనుకుంటున్నట్టున్నాడు అని చెప్పి, అన్నయ్య నేను ఎలాగోలా అబద్ధం చెప్పి భూమిని తనని నేనే తీసుకొచ్చానని చెప్పి చెప్పాను. కానీ తను చిన్నప్పుడే నువ్వు కాపాడి తన మన స్థానం దక్కించుకున్నావన్నయ్య. కానీ ఈ రెండు కుటుంబాలు కలవాలి అంటే భూమిని నిన్ను నేను కలుపుతాను. ఖచ్చితంగా మీ ఇద్దరి ప్రేమకి నేను సాక్ష్యంగా ఉంటాను. నా మనసులో ప్రేమని ఎప్పటికీ భూమికి చెప్పను అని చెప్పేసి అనుకుంటూ ఏడ్చుకుంటూ కన్నీళ్ళు తుడుచుకుంటూ లోపలికి వెళ్తాడు. ఇంకా భూమి మనసు కుదుట పడుతుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఇంకా చెర్రీ దగ్గర నుంచి ఫోన్ తీసుకుంటుంది కదా, ఆ ఫోన్ని తన దగ్గర పెట్టుకుంటుంది. ఇంకా అదే సమయంలో గగన్ భూమి తనకి ఇష్టం లేదని చెప్పలేదు కదా, తనకి సమయం కావాలి అని చెప్పింది. ఖచ్చితంగా భూమికి నేనంటే ఇష్టం ఉంటుంది.
కాబట్టి సమయం కోసం చూద్దాం అని చెప్పేసి ఇంకా గగన్ అలా నిద్రపోదామని చెప్పి ఇలా వాలుతూ ఉంటాడు. మరి మెసేజ్ వస్తుంది. మెసేజ్ రావటంతో ఎవరు చెర్రీ ఏంటి ఈ టైంలో మెసేజ్ పెట్టాడు అని చెప్పేసి మెసేజ్ ఓపెన్ చేయంగానే గగన్ గారు మీతో మాట్లాడొచ్చా అని చెప్పేసి మెసేజ్ వస్తుంది. ఇదేంటి వీడు కొత్తగా గగన్ గారు అంటున్నాడు అని చెప్పి ఫోన్ చేస్తాడు గగన్. చెయ్యంగానే ఏంట్రా చెర్రీ ఈ కొత్త పిలుపులేంటి, గగన్ గారు అంటున్నావేంటి? గగన్ గారు నేను చెర్రీని కాదండి, భూమిని మాట్లాడుతున్నాను. ఓ భూమి నువ్వా, ఫోన్ చేసావేంటి అనగానే ఏం చేయకూడదా అని చెప్పి అంటుంది. అని నేను అన్నానా? అంటే మీతో మాట్లాడాలని చేశాను. ఏం మాట్లాడాలనుకుంటున్నావు? అంటే రేపు నక్షత్ర బర్త్డే కదా. అవును నక్షత్ర బర్త్డే, మీరు వస్తారా అని చెప్పి అడుగుతుంది. నేనెందుకు వస్తాను భూమి నక్షత్ర బర్త్డేకి అని చెప్పి అనగానే ఇక్కడ అందరినీ ఇన్వైట్ చేస్తున్నారు, అందరూ వస్తారు, మీ ఫ్యామిలీ కూడా వస్తే బాగుండు కదా అనిపిస్తుంది అని చెప్పి అనగానే ఎప్పుడూ అలాంటి హోప్ పెట్టుకోకు భూమి, అస్సలు నేను ఆ శరత్చంద్ర గారు ఇచ్చే పార్టీకి అస్సలు రాలేను, కానీ రోజు రోజుకి మీరు అంకుల్ మీద కోపాన్ని తగ్గించుకుంటే బాగుంటుంది, అంకుల్ మీరు అను అనుకున్నంతగా చెడ్డవారు కాదు అని చెప్పి అంటుంది. ఇంకా భూమి గగన్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. గగన్ భూమి చాలాసేపు టైం అంతా అలా గడిచిపోతూ ఉంటుంది. ఇంకా భూమిని టైం చూసి షాక్ అయిపోతుంది. గగన్ గారు టైం చూసారా, పన్నెండు అయింది, సరే బాయ్ ఉంటానని చెప్పి పెట్టేస్తుంది. ఇంకా గుడ్ నైట్ చెప్పి రెండో రోజు నక్షత్ర బర్త్డే మరి ఏం జరుగుతుందన్నది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Friends, welcome back to our channel.